హోషేయ గ్రంథము 11వ అధ్యాయం 1వ వచనం చూడండి. ఈ మర్మము దేవుడు ఏది చేసినా నీ జీవితంలో పక్కా ప్రణాళికబద్ధంగా సంకల్ప సిద్ధంగా దేవుడు చేస్తాడు. గాలికి నీ జీవితంలో ఏమి జరగదండి. గాలికి నీ జీవితంలో ఏది జరగదు. ఆకస్మికంగా జరిగింది, యాక్సిడెంట్లు జరిగినాయి, ఇవన్నీ మాటలు దేవుని బిడ్డలకు పనికి రావు. దేవుడు పక్కా ప్రణాళికతో నీ జీవితంలో సంకల్పం నెరవేర్చుకోవడానికి ఆలోచించే దేవుడు అనుమతిస్తాడు. హోషేయ 11:1 అందరం కలిసి చదువుదాం. ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుని ఐగుప్తు దేశంలో నుండి. ఇప్పుడు బాలుడు ఆ క్వాలిఫై అవ్వాలి అంటే కనీసం ఎన్ని సంవత్సరాలు ఉండాలి? 2 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఆ బిడ్డ ఉండాలి. దేవుడు ఆ వాగ్దానం నెరవేర్చాలి అంటే ఇప్పుడు ఇంకొక మర్మాన్ని మనము ఆలోచించడానికి ప్రయత్నిస్తాం. వాస్తవంగా ఇశ్రాయేల్ ప్రజలు వాగ్దాన దేశానికి పోకముందు ఏ ప్లేస్లో ఉన్నారండి? ఇశ్రాయేల్ ప్రజలు వాగ్దాన దేశానికి పోకముందు ఏ ప్లేస్లో బానిసలు ఉన్నారు? ఐగుప్తు దేశంలో బానిసలు ఉన్నారు, రైట్? ఇప్పుడు వారు ఐగుప్తు దేశానికి వాస్తవంగా వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ ఎవరి ద్వారా వెళ్ళాల్సి వచ్చింది? యోసేపును దేవుడు అక్కడ తీసుకెళ్ళినందుకు వీరందరూ ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చింది? ఐగుప్తుకు వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు యోసేపుకు యేసు ప్రభుకు మన ఇద్దరం చూస్తే చాలా పోలికలు ఉన్నాయి. ఇప్పుడు యేసు ప్రభు వారిని కూడా యోసేపుని ఎలాగైతే ఐగుప్తుకు తీసుకెళ్ళి ఇశ్రాయేలు ప్రజలని ఐగుప్తులో నుండి నేను విడిపించానని దేవుడు ఎలా అయితే చరిత్ర రాశాడో, అదే వాగ్దానపు ప్రవచన నెరవేర్పుని ఒక్కసారి చూస్తే తిరిగి మానవాళి యొక్క విమోచన నిమిత్తమై ఐగుప్తులకు యేసుక్రీస్తు ప్రభువారిని యోసేపుని తీసుకుపోయిన రీతిగా దేవుడు తన తండ్రి అయిన దేవుడు తన సంకల్పములో పర్ఫెక్ట్ ప్లాన్లో కుమారుని యేసు ప్రభువారిని ఎక్కడ తీసుకెళ్ళాడు? ఐగుప్తుకు తీసుకెళ్ళి 2 సంవత్సరాలు అక్కడ ఉంచాలి అంటే ఇప్పుడు ఎవరిని కఠినపరచాలి? హేరోదుని కఠినపరచాలి. అంటే దేవుని యొక్క సంకల్పాలు నెరవేర్చుకోవడానికి హేరోదు ఒక పావు, ఒక అంగడి బొమ్మ, మన ప్రకారం చెప్పాలంటే ఒక పావు, ఆడుకునే వస్తువు. దేవుని దృష్టిలో దేవుని చేతిలో హేరోదు ఎవరండి? ఆట బొమ్మ. మీరు అనొచ్చు, అమ్మ హేరోదు ఆట బొమ్మ ఏంటంటే మమ్మల్ని ఆడుకుంటున్నాడు అంటే అది తెలియక మాట్లాడతాం. పాపం వాడేమనుకుంటాడు, వీళ్ళు ఆడుకుంటున్నా నేను అనుకుంటాడు, కానీ తెలీదు దేవుడు వాడిని పెట్టిందే వాడిని ఆడుకోవడానికి. వాడిని ఆడుకొని వాడిని ఒక వస్తువులాగా వాడుకొని తన సంకల్పాలు నెరవేర్చుకుంటాడు దేవుని యొక్క బిడ్డల జీవితంలో. What a great strength it is. ఎంత గొప్ప ధైర్యం అది. కొన్నిసార్లు మనం బాధపడుతుంటాం, ఏంటండి ఏ రోజులు కఠినమైపోతున్నారండి, దినదినం చాలా కష్టం అనిపిస్తుంది. అలా కఠినపరిచేది ఎవరండి? దేవుడు. ఫరో హృదయాన్ని కఠినపరిచింది ఎవరు? దేవుడు. హేరోదు హృదయాన్ని కఠినపరిచింది ఎవరు? దేవుడు. ఎందుకు అంటే హోషేయ 11:1 వాగ్దానం నెరవేరాలి అంటే యోసేపు జీవితంలో ఐగుప్తు దేశానికి తీసుకుపోయిన రీతిగా, తిరిగి ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుంచి బయటకు తీసుకొచ్చిన రీతిగా, ఇదే సింబాలిక్ రిప్రజెంటేషన్గా మానవాళికి బదులుగా మానవుని యొక్క పాపమును భరించిన వాడిగా, ఐగుప్తు యొక్క దాస్యంలోనికి వెళ్ళిన వాడిగా యేసుక్రీస్తు ప్రభువారు నీకు నాకు బదులు వ్యక్తిగా ఐగుప్తు దేశానికి పంపబడ్డాడు. అక్కడి నుంచి 2 సంవత్సరాలు తిరిగి తీసుకొని రాబడ్డాడు. ఇవన్నీ నెరవేరాలంటే ఒకడు బక్రా కావాలి. నన్ను అడిగితే ఎవరు తెలుసండి బక్రా? హేరోదు. అక్కడ ఎవరు బక్రా? ఫరో. That's why నీ జీవితంలో కఠినలు ఉన్నారా, ఫరోలు ఉన్నారా, హేరోదులు ఉన్నారా? నువ్వు వర్షిప్ చేయాలి ఏమని? ప్రభువా, ఈ బక్రాలను నా జీవితంలో నువ్వు వాడుకుంటున్నందుకు వందనాలు. నాకు ధైర్యం ఏంటంటే వీళ్ళని వాడుకొని నువ్వేం చేస్తావు చెప్తలేదేంటండి? మీరు నువ్వు వీళ్ళని వాడుకొని ప్రభువా నా జీవితంలో నీ సంకల్పాలు నువ్వేం చేస్తావు, నెరవేరుస్తావు. కాబట్టి నేటి నుండి చెప్పదా ఏంటండి? ఆరాధించలేమని. ఎవరి కొరకు ఆరాధించాలి? నవ్వుకుంటున్నారు కానీ ఎందుకు చెప్పట్లేదండి బయట? హేరోదు లాంటి కొరకు ఏం చేయాలి? దేవుని ఆరాధించాలా. రెండోది, ఫరో లాంటి కొరకు ప్రార్థన చేయకండి, time waste, prayer item waste. ప్రభావ మార్చునాయన మార్చునాయన వద్దు. వాళ్ళు మారితే దేవుని సంకల్పాలు నెరవేరవు. ఎప్పుడు మార్చుకోవాలో అప్పుడు మారుస్తాడు, ఎన్ని రోజులు బ్రతకాలో బ్రతికించుకుంటాడు. కరెక్ట్ 2 years అయిందండి. ఆ 2 yearsలో అక్కడ స్పాట్ ఏమో తెలియలేదు, సడన్గా మరి హార్ట్ అటాక్ వచ్చిందో ఏమొచ్చిందో పుష్మన్నాడు. ఎవరు? హేరోదు. పోయాడు, వార్త వచ్చింది, కమాన్ జోసెఫ్ గెటప్ అండి. ఏంటికి ప్రభా? అయిపోయింది, ఆడ అయిపోయింది, నీ బిడ్డ ప్రాణం చంపాలని కోరుతున్నాడు, వాడిని పరిచర్య అయిపోయింది, వాడిని వాడుకున్న బలి పశువులాగా నేను తీసుకొచ్చిన ఇక్కడ హోషేయ 11 నెరవేరింది, కమాన్ గెటప్, మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోను. యోసేపు నవ్వుకుంటుండొచ్చు మనసులో బహుశా, ఏమని? ప్రభా ఇదంతా ఈ బిడ్డ కొరకు నేస్తున్నావు నాయన, రాజులను పుట్టిస్తున్నావు, కఠినపరుస్తున్నావు, వారి జీవితాలతో మార్చుకుంటున్నావు, ప్రజలందరూ ఆడుకుంటున్నారు అనుకుంటున్నారు, కానీ ఇది వాళ్ళకి తెలియదు, వాళ్ళని నువ్వు వాడుకుంటున్నావు, వాడుకొని ఆడుకుంటున్న వారిని మీరు తిరిగి నీ మహిమ కొరకు నువ్వు వాడుకొని పరిచర్యలో అందరూ కూడా నువ్వు కఠినపరిచి అల్టిమేట్గా నీ సంకల్పాలు ఏం చేసుకున్నావు, నెరవేర్చుకున్నావు. రీసెంట్గా కాన్వర్స్ జరుగుతూ ఉంది, బ్రదర్ చాలా ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉన్నాడు, ఇంతంత త్యాగాలు చేసి పరిచర్య చేసి ఆ ఒక్క దరిద్రుడు పోతే బాగుంటుంది బ్రదర్, గట్టిగా ప్రేయర్ చేయండి. చివరికి పరిచర్య అంత భ్రష్టు పట్టిస్తున్నాడు, ఒక్కడు చచ్చిపోతే బాగుండు, ప్లీజ్ బ్రదర్ ప్రేయర్ చేయండి అని పాపము ఆవేశాన్ని అంతటిని వెళ్ళగక్కాడు. నిజమే, వాస్తవం, ఒక్కని వల్ల సిస్టమ్ అంతా పాడవుతాం. అయితే అప్పుడు ఆ మాట్లాడుతున్న సందర్భంలో నేను అన్నాను, బ్రదర్ ఆయన పుట్టిందే దేవుడు, ఆయనను పెట్టిందే దేవుని సంకల్పాలు నెరవేర్చుకోవడానికి కొరకు, కాబట్టి ఆయన కొరకైతే నేను ప్రేయర్ చేయను. ఏం బ్రదర్ మీరు ఏది ప్రేయర్ అడిగితే అది చేయరా అన్నాడు. అంటే అది వాక్య విరుద్ధంగా ఉంది నువ్వు అడిగే ప్రార్థన మనవి, దేవుడు మార్చడు అంటే, మరి ఇంకెందుకు బ్రదర్, అంతా నాశనం అయిపోతుంటే ఒక్క ఛాన్స్ నేను కానీ దేవుని కుర్చీలో కూర్చుంటే 2 నిమిషాలు వాడిని ఉత్తేస్తా, పరిచయంత ప్రాబ్లం సాల్వ్ చేస్తాను. అప్పుడు నేను అన్నాను, అలా చేస్తే దేవుని సంకల్పాలు నెరవేరవు. సంకల్పాలు నెరవేరాలంటే అట్లాంటి దుర్మార్గం తీసుకొచ్చి దేవుడు ఏం చేస్తాడు, కూర్చోబెడతాడు అక్కడ. That is our confidence.